ఇక బీఆర్ఎస్ మరో 3 ఎంపీ సీట్లను ప్రకటించింది. భువనగిరి ఎంపీ అభ్యర్థిగా Kyama Mallesh, నల్గొండ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిగా Kancherla Krishna Reddy, అలాగే సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థిగా Padma Rao Goud ను బీఆర్ఎస్ అధినాయకత్వం ప్రకటించినట్టుగా తెలుస్తోంది. ఇక బీఆర్ఎస్ మరో 3 ఎంపీ అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ వాసు అందిస్తారు. వాసు.
మధు, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ రానున్న లోక్సభ ఎన్నికలకు సంబంధించి ముగ్గురు అభ్యర్థులు ప్రకటించింది. వీరిలో సికింద్రాబాద్ నుంచి ప్రస్తుతం సికింద్రాబాద్ ఎమ్మెల్యేగా ఉన్న మాజీ డిప్యూటీ స్పీకర్ Padma Rao Goud ని సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించింది. అట్లాగే నల్గొండకు సంబంధించి మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి సోదరుడు కంచర్ల కృష్ణారెడ్డిని అక్కడ బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించింది. ఇటు భువనగిరికి సంబంధించి రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా పనిచేసి బీఆర్ఎస్ లో చేరిన సీనియర్ నేత Kyama Mallesh ని బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించింది. మొత్తానికి ఇప్పటి వరకు దాదాపు 16 ఎంపీ సీట్లకు సంబంధించి అభ్యర్థుల్ని బీఆర్ఎస్ పార్టీ ప్రకటించింది. దీంతో ఇక హైదరాబాద్ స్థానం ఒకటే మిగిలింది. ఆ స్థానాన్ని కూడా రేపో ఎల్లుండో అధినేత కేసీఆర్ అక్కడ అభ్యర్థిని ప్రకటిస్తారు. ఇప్పుడు ప్రకటించిన 16 మంది అభ్యర్థులకు సంబంధించి చాలా సుదీర్ఘంగా సమావేశాలు నిర్వహించి అక్కడ లోకల్ గా ఉన్న లీడర్ల అభిప్రాయాలు తీసుకోవడం, అట్లాగే సిట్టింగ్ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు వీళ్ళందరి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత ఈ అభ్యర్థుల పేర్లను కేసీఆర్ ప్రకటించారు. ఇవాళ ఈ ముగ్గురు అభ్యర్థుల ప్రకటన సంబంధించి సుదీర్ఘంగా కసరత్తు చేశారు. సికింద్రాబాద్ కు సంబంధించి పద్మారావు మొదట్లో తాను పోటీ చేయనని చెప్పినా కూడా పార్టీ అధిష్టానం ఆయనను ఒప్పించి బుజ్జగించి అక్కడ అభ్యర్థిగా బరిలోకి దింపనున్నది. ఇటు భువనగిరి నుంచి కూడా Kyama Mallesh ఆయనకు ఎప్పటి నుంచో కూడా పార్టీలో ప్రాతినిధ్యం అడుగుతున్నారు. ఇప్పుడు ఎంపీగా ఆయనకి అవకాశం బీఆర్ఎస్ పార్టీ కల్పించింది. Madhu.
Right, thank you Vasu.